జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము నూట రెండు. తండ్రి యొక్క అనుమతి తీసుకున్నటువంటి ఇంద్రజిత్తు యుద్ధభూమికి తన ముఖ్య అనుచరులు సైన్యంతో మాయాస్త్రములు, మాయా గుర్రములు, మాయా రథంతో వచ్చాడు. వచ్చిన ఇంద్రజిత్తు ఒక్క క్షణము కూడా ధర్మంగా యుద్ధము చేయడం లేదు, అధర్మంగా యుద్ధం చేస్తున్నాడు. ఎక్కడి నుంచి వేస్తున్నాడో అస్త్రశస్త్రములు ఎవరికీ కనిపించటం లేదు. రాముడు కానీ లక్ష్మణుడు కానీ సుగ్రీవ, అంగద, ఆంజనేయ ఇతర ప్రముఖులు ఎవరు కూడా అతనిని గుర్తించలేకపోతున్నారు. ఎక్కడ నుంచి ఇంద్రజిత్తు ప్రయాణిస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, అతని రథం ఎటు వెళ్ళి వెళ్తుంది, అతను ఎట్టి అస్త్రములు రాముని సైన్యం పైన ప్రయోగిస్తున్నాడు అనేది తెలియకున్నది. అందువల్ల రాముని సైన్యము చాలా వరకు సమసిపోతుంది. రాముడు కొంత ఆందోళనకు గురయ్యాడు. ఎందుకంటే యుద్ధం చేద్దామంటే ఇంద్రజిత్తు కనిపించట్లేదు. లక్ష్మణుడు కూడా అదే బాధలో ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు ఇంద్రజిత్తు, ఎలా వీటితో యుద్ధం చేయాలి అని అందరూ ఆలోచిస్తున్నారు. లక్ష్మణుడు యొక్క ఆందోళన చూసిన శ్రీరాముడు, సోదరా లక్ష్మణ, ఆ ఇంద్రవైరి మేఘనాథుడు ఎక్కడ నుంచి యుద్ధం చేస్తున్నాడో తెలియకున్నది. మన సైన్యం పైన అతని యొక్క తీవ్ర అస్త్రశస్త్రాలు విడుస్తున్నాడు. మన సైన్యం చాలా వరకు నాశనం అయింది. అంతెందుకు, ముఖ్యమైనటువంటి మన సైనిక నాయకులు మహావీరులు హనుమ, అంగద, సుగ్రీవ, జాంబవంత, కుముద, నీలుడు, నలుడు, గంధమాదన, వేగదర్శి, మైందుడు, ద్వివిదుడు, గవాక్షుడు, నలుడు, గజుడు, గోముఖుడు, కేసరి, హరిలోముడు, కపివరుడు, విద్యుత్ ద్రంష్టుడు, సూర్యాననుడు, జ్యోతిముఖుడు, దధిముఖుడు, సూర్యాననుడు, పావకాక్షుడు, కుముదుడు లాంటి మహావీరులు కూడా ఆ ఇంద్రజిత్తు వేసినటువంటి అస్త్రశస్త్రాలకు సొమ్మసిల్లి పడిపోతున్నారు. రక్తాలు వారికి కారుతున్నాయి. మహావీరులకే ఇంతటి ఆపదలు సంభవిస్తుంటే ఇంకా సామాన్య సైన్యం గురించి ఏం చెప్పాలి అంటూ శ్రీరాముడు తన సోదరుడితో అంటూ ఉండగానే ఒక దివ్యమైనటువంటి బ్రహ్మాస్త్రం రాముని సైన్యంపైకి విరుచుకుపడుతుంది. దానిని గుర్తించాడు రాముడు. సోదరా లక్ష్మణ, ఆ వచ్చేది దివ్యమైనటువంటి బ్రహ్మాస్త్రమే, అనుమానమే లేదు. బ్రహ్మాస్త్రాన్ని మనం గౌరవించాలి. మనం అందరం కూడా ఆ బ్రహ్మాస్త్రానికి గౌరవించి మనందరం కూడా భూమిపైన పడి మూర్ఛపోయిన వారి వలె ఉందాం. అందరికీ ఈ మాట చెప్పు. సర్వ సైన్యం కూడా ఆ బ్రహ్మాస్త్రానికి తల వంచి భూమిపైన మూర్ఛపడిపోయి ఉన్నట్టుగా మనం ప్రవర్తించాలి. అప్పుడు ఆ దుష్ట ఇంద్రజిత్తు మనమంతా బ్రహ్మాస్త్రానికి భూమిపైన పడిపోయామని తలసి మన జయించామనే అనుకుని అతడు తిరిగి లంకకు పోతాడు. తదుపరి ఏం చేయాలో మనం ఆలోచిద్దాం. అంతేకాని ఈ బ్రహ్మాస్త్రానికి మనం మన సైన్యాన్ని బలి చేయవద్దు, అందరికీ చెప్పు అంటాడు. అలాగనే అని లక్ష్మణుడు వచ్చేది బ్రహ్మాస్త్రము, అందరూ భూమిపైన పరుండండి, ఆ బ్రహ్మాస్త్రానికి మూర్ఛపోయినట్టుగా అందరూ కూడా భూమిపైన పడి ఉండండి. ఈలోగా ఆ దుష్ట మేఘనాథుడు మనలను జయించనని అనుకొని వెనక్కి పోవును. తదుపరి మనం ఏం చేయాలో ఆలోచిద్దాం. ఎందుకంటే అతను చేసేది అధర్మ యుద్ధం, మనకి కనిపించట్లేదు. అతను చేసేది మాయా యుద్ధం. మాయా యుద్ధం చేసేవారితో మనం యుద్ధం చేయడం కష్టమవుతుంది. మనం చేసేది ధర్మ యుద్ధం, వాడు చేసేది మాయా యుద్ధం. కనుక అందరికి కూడా భూమిపైన పరుండండి, ఆ బ్రహ్మాస్త్రానికి పడిపోయినట్లుగా అందరూ కూడా ప్రవర్తించండి అని చెప్తాడు లక్ష్మణుడు. అందరూ ఆ విధంగానే చేస్తారు. బ్రహ్మాస్త్రం వచ్చి ఆ సైన్యం పైన తన ప్రభావం చూసి చూపించి వెళ్ళిపోతుంది. రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, ఇతర వానర వీరులందరూ కూడా భూమిపైన ఆ బ్రహ్మాస్త్రానికి పడిపోయినట్లుగా భూమిపైన పడిపోయి స్పృహ తప్పిపోయి ఉంటారు. అది చూసినటువంటి ఇంద్రజిత్తు, ఓ రాక్షసవీరులారా, నేను ఈ రాముడిని అతని యొక్క మొత్తం పరివారాన్ని సర్వ సైన్యాన్ని నా బ్రహ్మాస్త్రంతో సంహరించాను. చూడండి, వారంతా భూమిపైన పడిపోయారు, ఇంక వారు లేవలేరు. కనుక మనం విజయం సాధించాం, పదండి మనం తిరిగి లంకకు పోదాం అని అంటాడు ఇంద్రజిత్తు తన సైన్యంతో. అప్పుడు రాక్షస సైన్యం మొత్తం గుమిగూడి ఇంద్రజిత్తుకు జేజే పలుకుతారు. ఇంద్రజిత్తు విజయం సాధించాడు అంటూ గట్టిగా కేకలు వేస్తూ తన ప్రభు అయినటువంటి ఇంద్రజిత్తుకు జేజే పలుకుతూ అందరూ కూడా లంకలోనికి వెళ్ళిపోతారు. ఈ విధంగా దొంగ యుద్ధము, మాయా యుద్ధము, అధర్మ యుద్ధము చేస్తాడు మేఘనాథుడు. జై శ్రీమన్నారాయణ.